సమయం ఇది, సమాధాన సమయం, సమాధాన సమయం.
మానవుని జీవిత ప్రయాణంలో ఏ స్థలములోనైనా సరళము చేయగల క్రీస్తు యేసు అతి పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఈ రోజుల్లో కష్టాలు ఇచ్చేవారికి కరువు లేదు, సంతోషపెట్టేవారు కరువు అయిపోయింది. కానీ మన జీవితాల్లో ఎన్ని కష్టాలున్నా దాన్ని సరళము చేసి ఎల్లప్పుడూ సంతోషించే మార్గంలో నడిపించే క్రీస్తు ఉన్నారు అనే ఈ గొప్ప సత్యాన్ని ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు, తల్లిగారు లుదియా గారు, వైఫ్ ఆఫ్ లేట్ రామకృష్ణ గారు, వారు తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలని, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరుస్తున్న విధానాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ తల్లిగారి కొరకే, వారి కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి లుదియమ్మ గారిని తీసుకొని వస్తున్నాం తండ్రి. వారు కాతేరు రాజమండ్రి వాస్తవ్యులు తండ్రి. లుదియా గారు లేట్ రామకృష్ణ గారికి ఇచ్చిన సంతానం శ్రావణి సంధ్య గారు కుమార్తె, కుమారుడు మురళి మనోహర్ గారి కొరకే, కోడలు జెస్సీ దీపిక గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. దీపిక గారు ప్రభా గర్భంతో ఉన్నారు, సుఖప్రసవం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా లుదియా గారి గ్రాండ్ చైల్డ్ ప్రవలి గారి ఆరోగ్యం కొరకే, చదువుల కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. ఈ కుటుంబంలో ఉన్న ప్రతి ప్రార్థన అవసరతల్ని మీరు నెరవేర్చమని మేము వేడుకుంటున్నాం తండ్రి. మరొక మాసంలో అడుగుపెట్టే అవకాశాన్ని దయచేశారు. 10 నెలలు నన్ను మమ్మల్ని మీరు కాచి కాపాడారు ప్రభా. ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు మా అందరి జీవితాల్లో ఉన్న సరళము చేసి మమ్మల్ని ముందుకు కొనసాగిస్తున్న ఈ జీవిత ప్రయాణంలో బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టుగానున్న స్థలములను సరాలము చేసేదను. యెషయా గ్రంథం 45వ అధ్యాయం 2వ వచనం ఆజ్ఞ, మీలో ఎవనికైనాను శ్రమ కలుగుచున్నదా? అతడు ప్రార్థన చేయవలెను. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 13వ వచనం సూక్తి, అసత్యాలు సత్యానికి విరోధంగా మాత్రమే కాకుండా వాటి మధ్యలో కూడా తగులు పడుతుంటాయి. Falsehoods not only disagree with truth but usually quarrel among themselves. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో మీరు నెరవేర్చి బలపరిచి దీవించుమని తల్లిగారు లుదియమ్మ గారిని, వారి కుమార్తె, కుమారుణ్ణి, కోడలు సుఖప్రసవం కొరకి మీ పాదాల దగ్గరికి ప్రభు మొర్రపెడుతూ కుటుంబాన్ని దీవించుమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరకు వచ్చి ప్రార్థించే అవకాశాన్ని, సజీవత్వాన్ని, ఆరోగ్యాన్ని మాకు మరొకసారి దయచేసినందుకు మీకెంతో వందనాలు. జీవం కలిగిన వాక్యము తండ్రి, ఈ పరిశుద్ధమైన వాక్యాన్ని చేతిలో పట్టుకొని ప్రభువా, ఈరోజు మమ్మల్ని మేము మీకు సమర్పించుకొని ఆత్మీయ అనుభవంలోకి నడిపించండి ప్రభువా. మాలో ఏవైనా తప్పిదాలుంటే తొలగించమని మేము బ్రతిమలాడుతున్నాము తండ్రి. ఏవైనా మేము ఇంకా దోషాలు మేము తొలగించుకోవాల్సి ఉంటే ప్రభువా, మీ వాక్యం ద్వారా నాతో మాతో మీరు మాట్లాడమని మేము వేడుకుంటున్నాము తండ్రి. ప్రభువా, ఇది జీవితాలను మార్చే వాక్యం, మనసులని మనస్తత్వాలను మార్చే వాక్యం అని మేము నమ్ముచున్నాము తండ్రి. కాబట్టి ప్రభువా, ఈ వాక్యాన్ని శ్రద్ధాశక్తులతోని వినే ఆత్మీయ అనుభవంలోకి ప్రభువా, నమ్మకంగా మీరు మహిమ పొందుకునే విధంగా బోధించే అనుభవంలోకి నన్ను మమ్మల్ని మీరు నడిపించి బలపరిచి దీవించుమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవాతి దేవుడిచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి దేవుడికి నేను ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను. ముందుగా దేవాతి దేవుడికి నేను ఎంతో వందనాలు చెల్లించుకుంటున్నాను. దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశంలో ఆయన పరిశుద్ధమైనది జీవం కలిగిన ఆ నామాన్ని సర్వలోకానికి సువార్త ప్రకటించే ఒక అవకాశాన్ని నాలాంటి అభాగ్యుడికి, అయోగ్యుడికి దేవుడు దయచేసినందుకు ఎంతో వందనాలు నేను చెల్లించుకుంటున్నాను. ఈరోజు నేను సేవకుడుగా అయ్యే అవకాశం దేవాతి దేవుడు నాకు అనుగ్రహించిన దేవుడికి ఎంతో వందనాలు. ఈరోజు నేను సేవలో ఉన్నాను అని అంటే ఇంకొక కారణము మహానుభావులు మా తండ్రి గారు జోషి అన్నగారు. వారు వాక్య పరిచర్య కంటే వారు జీవించిన విధానాన్ని బట్టి ఏ వాక్యాన్ని అయితే బోధించారో దాని పరంగా జీవించే గొప్ప అవకాశాన్ని దేవుడు వారికి దయచేశారు. నాలాంటి కుమారునైనప్పటికీ నన్ను మా తండ్రి గారు ఎంతగానో ప్రేరేపించి ఈరోజు నేను సేవలో ఉండే గొప్ప అవకాశాన్ని దేవుడు దయచేసినందుకు దేవుడికి ఎంతో వందనాలు. ఈరోజు ఆ దేవుని వాక్యము బోధించాలని నేను పరిశుద్ధాత్మ దేవుడిని ఎంతగానో అడుగుతూ వస్తున్నాను. నేను అనేక వాక్యాలు నేను ప్రిపేర్ అవుతూ వచ్చాను. ఆ క్రిస్మస్ దగ్గరగా ఉంది కాబట్టి ప్రిపేర్ అవుతూ వచ్చాను. కానీ ఆ పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడి దేవుడు నాకు ఇచ్చిన అంశము 118వ కీర్తన 8వ వచనం. ఎవరు?
మనుషులను నమ్ముకొనుట కంటే
మనుషులను నమ్ముకొనుట కంటే
యెహోవాను ఆశ్రయించుట మేలు,
యెహోవాను ఆశ్రయించుట మేలు.
మేలు.
మన జీవితాల్లో మనం ఉపవాసాలు చేసినప్పుడు కానీ, మన జీవితాల్లో పరిస్థితులు మారాలి, లేకపోతే మనుషులు మారాలనే ఆలోచనలు మన జీవితాల్లో కలిగినప్పుడు కానీ, మనం మనుషుల్ని నమ్ముట కంటే దేవుణ్ణి ఆశ్రయించుట మేలు అనేది మనకు తెలుసు కాబట్టి మనం నమ్ముతాము. కాబట్టి మనుషులు ఆ మోసం చేస్తారు, మనుషులు మనల్ని ఆ మిడిల్లో వదిలేస్తారు, మధ్యలోనే వదిలేస్తారు, లేకపోతే మనుషులు మాట తప్పేస్తారు. కానీ దేవుడు మాత్రం మాట ఇచ్చిన దేవుడు, నమ్మదగిన దేవుడు, వాగ్దానము చేసిన దేవుడు, నమ్మదగిన దేవుడు. ఆయన నరుడు కాదు అబద్ధం ఆడడానికి అనే విషయాలు అనేక సందర్భాలలో మనకి తెలుస్తూ మనం వింటూ వస్తున్నాం. కాబట్టి ఎందుకు మనం దేవుడిని ఆశ్రయించాలి? ఎందుకు మనము మనుషులని నమ్ముట కంటే దేవుణ్ణి ఎందుకు ఆశ్రయించాలి? దేవుణ్ణి ఏ రీతిగా ఆశ్రయించాలి? దేవుణ్ణి ఆశ్రయించడాన్ని బట్టి మన జీవితాల్లో ఏమి జరుగుతుంది అనేవి కొన్ని అంశాలు. ఏ విధంగా మనం దేవుణ్ణి ఆశ్రయిస్తే మన జీవితాల్లో దేవుడు గొప్పగా మనల్ని ఆశీర్వదిస్తారు, మనల్ని ఉజ్జీవింపజేస్తారు అనే మూడు సందర్భాలు పరిశుద్ధ గ్రంథంలోంచి మీ ముందుకు తీసుకొని రావాలని నేను ఆశపడుతున్నాను. నాతో పాటు యోహాను సువార్త 2వ అధ్యాయం, యోహాను సువార్త 2వ అధ్యాయం మొదటి వచనాలు.
మూడవ దినమున గలిలయలోని కానాను ఊరిలో ఒక వివాహము జరిగెను.
అమ్మా, ఆ ఆ ఆ ఆ ఆ ఆ
యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి.
ఆ
ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని?
ఆ ఆ ఆ ఆ. యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేం పని?
నా సమయం ఇంకనూ రాలేదనెను.
నా సమయం ఇంకా రాలేదని ఆయన తల్లి పరిచారకులను చూచి,
ఆయన తల్లి పరిచారకులను చూచి, ఆయన మీతో చెప్పునది చేయుడనెను.
ఆయన నీతో చెప్పినది చేయుడని.
చేయుడనెను.
Do whatever he tells you అనే మాట ఇంగ్లీష్లో రాయబడింది. Do whatever he tells you అనే మాట ఇంగ్లీష్లో రాయబడింది. ఇది మనము ఆ వివాహాలలో మనం ఎక్కువగా మనం దీన్ని వాడుతూ ఉంటాం. ఈ సందర్భం కూడా వివాహానికి సంబంధించిన సందర్భమే కాబట్టి వివాహాలలో మనం ఈ వాక్యాన్ని చెప్పేటప్పుడు కానాలో దేవుడు చేసిన అద్భుతాన్ని గురించి మనం మాట్లాడుతుంటాం. కానీ దీంట్లో నేను ఒక మర్మాన్ని నేను చూపెట్టాలని నేను ఆశపడుతున్నాను. ఇక్కడ ప్రాముఖ్యంగా మనం గమనిస్తే ఈ వివాహంలో యేసు ప్రభువారు ఆహ్వానింపబడ్డారు. దేవుడు చేసిన అద్భుతాలలో మొట్టమొదటి అద్భుతం, the miracles of జీసస్లో మనం గమనిస్తే యేసు ప్రభువారు చేసిన అద్భుతంలో మొట్టమొదటి అద్భుతంలో దేవుడు ఒక వివాహములో చేశారు. ఈ వివాహంలో మనం గమనిస్తే అక్కడ ద్రాక్షారసం అయిపోయినట్టు మనం గమనించగలుగుతాం. ఎప్పుడైతే ద్రాక్షారసం అయిపోయిందో మరియమ్మ యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చినట్టు మనం గమనించగలుగుతాం. యేసు ప్రభు వారి దగ్గరికి ఒక తల్లి అక్కడికి వచ్చింది అనేది మనం గమనించాలి. మనుషుల్ని నమ్ముట కంటే యెహోవాని ఆశ్రయించుట మేలు అనేది ఇక్కడ గమనించాలి. ఒక తల్లిగా ఈ భూలోకంలో మీరు గమనిస్తే ఈ భూలోకంలో ఆ యేసు ప్రభువారు రావడానికి తండ్రి అయిన దేవుడు ఎంచుకున్న ఒక సాధనంగా ఉన్న ఒక తల్లి అక్కడ కుమారుడైన యేసు ప్రభువారు లేకపోతే తన కుమారుడుగా ఉన్న యేసయ్య దగ్గరికి తను వచ్చినట్టు ఇక్కడ మనం గమనించగలుగుతాం. ఎందుకు వచ్చింది మరియమ్మ? దేనివల్ల వచ్చింది మరియమ్మ అనగా అక్కడ ద్రాక్షారసము అయిపోయింది కాబట్టి. మనము యూదుల ఆచారపరంగా మనం గమనిస్తే ఎప్పుడైతే ద్రాక్షరసం అయిపోతుందో దాన్ని ద్రాక్షరసాన్ని ఆనందంగా పోలుస్తారు. జాయ్ అనే మాటకి వారు పోలుస్తారు. ఎప్పుడైతే వివాహాలలో కానీ లేకపోతే ఇంకొక విషయాలలో కానీ మనం గమనిస్తే ఎప్పుడైనా ఆనందం అనేది మన జీవితాల్లో తక్కువగా ఉన్నప్పుడు, లేకపోతే ఆనందం అనేది మన జీవితాల్లో ఒక ఎడారిగా మారినప్పుడు, ఐక్యత మన జీవితాల్లో ఒక ఎడారిగా మారినప్పుడు మనము చేయవలసింది యెహోవాని ఆశ్రయించాలి. మీరు అనొచ్చు, బ్రదర్ మేము యెహోవానే ఆశ్రయిస్తాం, యెహోవానే మేము ప్రార్థన చేస్తాం, మేము నమ్మకంగా ఉంటాం, మేము కూడా 40 రోజులు ఉపవాసాలలో ఉంటాం, ప్రతి సంఘ కార్యక్రమాలలో కూడా మేము పాల్గొంటుంటాం అని మీరు అనొచ్చు. కానీ ఇక్కడ మరియమ్మ చేసిన పని, లేకపోతే మరియమ్మ అన్న మాటని ప్రాముఖ్యంగా అక్కడ గమనిస్తే, ఏ మనిషి కూడా ఇంకొక మనిషికి రక్షణ పొందండి అనే దాని తరువాత అన్న గొప్ప మాట మనం బైబిల్లో గమనిస్తే, మరియమ్మ అక్కడ పరిచారకులతో అన్న మాట, ఆ మాట ఏంటిదో ఒకసారి మరొకసారి చూద్దాం చూడండి.
ఆయన తల్లి పరిచారకులను చూచి, ఆయన మీతో
ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన నీతో చెప్పినది చెయ్యుడ నేను.
చెప్పునది చేయుడనెను.
ఈ మాట ప్రాముఖ్యంగా గమనించాలి. మనుషుల్ని నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. దేవుని స్తోత్రం. కానీ ఈ మాట మన జీవితాల్లో మనము అనుసరిస్తున్నామా, దానికి అనుగుణంగా మనం జీవిస్తున్నామా అనేది ప్రాముఖ్యంగా మనం ఆలోచించాలి. ఆయన చెప్పినది మీరు చేయుడి అనే మాట. ఈరోజు మన జీవితాల్లో మనం ఆలోచించవలసింది ఏంటిది అని అనగా, మనము దేవుడి చెప్పినది మన జీవితాల్లో మనం చేస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ద్రాక్షారసం అయిపోయింది, పెళ్లి విందు జరుగుతుంది. పెళ్లి విందు జరుగుతున్నప్పుడు ద్రాక్షారసం అయిపోయింది, అక్కడ అవమానకరమైన పరిస్థితులు వచ్చాయి, లేకపోతే అక్కడ ఉన్న వారు ఏదైనా హేళన చేసే పరిస్థితులు వచ్చాయి, లేకపోతే అక్కడ ఉన్న వారికి కొరత వచ్చింది, అక్కడ ఉన్న వారికి ఆనందం అనే కొరత, ద్రాక్షారసం ఆనందానికి సాదృశ్యంగా ఆనందం అనే కొరత వారి జీవితాల్లో వచ్చినప్పుడు మరియమ్మ అన్న మాట ఆయన చెప్పినట్టు చేయుడి అని అన్నప్పుడు వారితో యేసయ్య చెప్పిన మాట ఏంటిదో ఒకసారి మనం గమనిద్దాం. చూడండి నాతో పాటు.
శుద్ధీకాచరణ ప్రకారము 2 3 తూముల పట్టు 6 రాతి బాణలు అక్కడ ఉంచబడి ఉండెను. యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో
యేసు ఆ బాణలు వారితో చెప్పగా.
చెప్పగా
ఇక్కడ ఇంకొక మాట మనం ఆలోచించాలి. ఆయన చెప్పినట్టు చేయుడి అని అన్నప్పుడు ద్రాక్షారసము అనేది ఎక్కడైతే అయిపోయిందో యేసయ్య అక్కడ వారిని తీసుకొని వెళ్ళలేదు. ద్రాక్షారసం ఎక్కడైతే అయిపోయిందో అక్కడ యేసయ్య వారిని తీసుకొని వెళ్ళలేదు. కానీ ఎక్కడైతే మన వాడుక భాషలలో మనం చెప్పాలి అంటే, మన సైడ్గా మనం చెప్పాలంటే, ఎక్కడైతే కాళ్ళు చేతులు కడుక్కుంటారో, ఎక్కడైతే అక్కడ రాతి బాణాలు అనేవి ఉంటాయో అక్కడికి యేసు ప్రభు వారు తీసుకెళ్ళారు. అక్కడ యేసయ్య వారిని తీసుకొని వెళ్ళి అక్కడ వారితో అంటున్న మాట, ఈ 6 రాతి బాణాలని మీరు ఏం చేయండి, నీళ్లతో నింపండి అని అంటున్నారు.
వారికి అర్థం కాలేదు. మేము ద్రాక్షారసం అడుగుతుంటే ద్రాక్షారసం అనే ఆనవాలి కూడా కనపడనిది, లేకపోతే వాసన కూడా రాని ఒక ఆ రాతి బాణల్లో ఇతను నీళ్లు నింపమంటున్నాడే అని చెప్పి వారికి ప్రశ్న రావచ్చు, వారికి అనుమానం రావచ్చు. లేకపోతే యేసే చెప్పినట్టు వినకుండా మరియమ్మ మీరేమి చెప్పారు, ఇతని మాట వినమంటున్నారే, ఈయనేమో కాళ్ళు చేతులు కడుక్కునే రాతి బాణల దగ్గరికి వెళ్ళి నీళ్లు నింపమంటున్నాడే అనే ప్రశ్న, లేకపోతే అనే మాట అక్కడ అనవచ్చు. కానీ ఆయన చెప్పినట్టు చేయుడి అన్న మాట మీరు గమనిస్తే, ఎప్పుడైతే అక్కడ కొరత వచ్చిందో, ఎప్పుడైతే అక్కడ అవమానకరమైన పరిస్థితి వచ్చిందో, అక్కడున్న పరిచారకులు ఎప్పుడైతే ఆయన చెప్పినట్టు వారు ఏమి చేశారు అనేది గమనిస్తే, అమ్మ చూడండి, వారు వాటిని అంచుల వట్టుకు నింపిరి.
వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి. అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకుని పొండని చెప్పగా, వారు.
అప్పుడు ఆయన చెప్పగా, ఇక్కడ మీరు ఆలోచిస్తే ద్రాక్షరసం ఆనవాలి కూడా లేదు, ద్రాక్షరసం వాసన కూడా వచ్చే పరిస్థితులు లేవు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా 6 రాతి బాణలు ఎందుకున్నాయి? 6 రాతి బాణలు దేనికి సూచన అనగా, మనిషి తయారు చేయబడ్డ రోజు 6వ రోజు. ఆ 6వ రోజుకి సాదృశ్యంగా 6 రాతి బాణలు అక్కడ ఉన్నాయి. ఆ రాతి బాణలు అనే మాటలో మనం గమనిస్తే, ఇంగ్లీష్ బైబిల్లో గమనిస్తే అక్కడ ఒక మడ్ బ్యారల్స్ అనే మాట అక్కడ ఉంటుంది. అంటే అవి మట్టితో చేయబడ్డాయి. మనము కూడా మట్టితోని చేయబడ్డాము అనే దానికి సాదృశ్యంగా యేసయ్య అక్కడున్న పరిచారకుల్ని తీసుకొని వెళ్ళడానికి కారణం, యూదా ఆచారపరంగా దానిలోంచి మనం కాళ్ళు చేతులు కడుక్కుంటానికి మనం నీళ్లు వాడుతున్నాం. కానీ మన జీవితాల్లో అంతరంగంగా మనం పరిశుద్ధపరచబడాలి, అంతరంగంగా మన జీవితాలు మనం పరిశుద్ధపరచుకొని మనం జీవించాలనే సాదృశ్యంగా యేసయ్య అక్కడ చెప్పిన మాటను మనం గమనించాలి. వారు నీళ్లు నింపండి అని అన్నారు, కానీ అక్కడ పరిచారకులు అంచు వరకు వారు నీళ్లు నింపారు అనేది మనం గమనించాలి. ఈరోజు ఇక్కడ ఉన్నవారు ఎవరైనా పెద్దవారు ఉన్నారు, అంకుల్ ఆంటీ వాళ్ళు ఉన్నారు, తమ్ముడు చెల్లెమ్మలు, అక్కయ్య అన్నయ్యలు ఎవరున్నా కూడా మీరు ఒక్కసారి ఆలోచించండి. మనం విశ్వాసులం, మనం రక్షణ పొందిన వారం, దేవుణ్ణి నమ్ముచున్న వారం, జీవం కలిగిన దేవుడు అని మనం చెప్పుకుంటున్న వారం. కానీ మన జీవితాల్లో ఆయన చెప్పినట్టు మన జీవితాల్లో మనం చేస్తున్నావా అనేది ఒక్క మాట ప్రాముఖ్యంగా మన జీవితాల్లో ఆలోచించాలి. ఎంతమంది ఆయన చెప్పినట్టు అనుమానం వచ్చే పరిస్థితులు వచ్చినా, మన జీవితాల్లో చిరాకు కలిగే పరిస్థితులు మన జీవితాల్లో వచ్చినా, మన జీవితాల్లో అక్కడ ఇదేంటిది యేసు ప్రభువారు ఎందుకు ఆలస్యం చేస్తున్నారు, యేసు ప్రభువారు ఇది చెయ్యమంటున్నారే, ఇలా చెయ్యమంటున్నారు, ఎందుకు చెయ్యమంటున్నారు అనే ప్రశ్నార్థకమైన పరిస్థితులు మన జీవితాల్లో వచ్చినా మనం ఆయన చెప్పినట్టు మన జీవితాల్లో మనం చేస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి.
అక్కడున్న పరిచారకులు యేసయ్య గురించి ఏం తెలియదు వారికి. మొట్టమొదటి అద్భుతం యేసయ్య అద్భుతాలు చేసేసారు, లేకపోతే చనిపోయిన వారిని లేవనెత్తారు, కనపడిన వారికి కళ్ళు ఇచ్చారు, వినపడిన వారికి వినేటట్టు చేశారు, 38 సంవత్సరాలు చాపపై ఉన్న వ్యక్తిని ఒకేసారి లేపేశారు, లాజర్ 4 రోజులు సమాధిలో ఉన్న వ్యక్తిని పేరు పెట్టి పిలిచే వచ్చేశారు అనేవి ఏవి జరగలేదు, ఏవి కూడా జరగలేదు. మొట్టమొదటి అద్భుతంలోనే అక్కడున్న పరిచారకులు ఆయన చెప్పినట్టు చేసినప్పుడు, మన జీవితాల్లో ఇన్ని అద్భుతాలు చూస్తున్నాం, ఇన్ని సాక్ష్యాలు మన జీవితాల్లో వింటూ ఉన్నాం, మన జీవితాల్లో వ్యక్తిగతంగా ఎన్నో అద్భుతాలు మనం చూస్తున్నప్పటికీ, ఎన్నో సాక్ష్యాలు మన జీవితాల్లో చూసినప్పటికీ, ఆయన చెప్పినట్టు మనం చేస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఉపవాసాలు చేస్తున్నాం, దేవుని స్తోత్రం. ఆల్ నైట్ ప్రేయర్స్లో పాల్గొంటున్నాం, దేవునికి స్తోత్రం. సంఘానికి రెగ్యులర్గా వస్తున్నాం, దేవునికి స్తోత్రం. వాక్యానుసారంగా జీవిస్తున్నామా అనే ప్రశ్న ఈ రాత్రి మీ మధ్యకు నేను తీసుకొని రావాలని ఆశపడుతున్నాను. Are we living according to the word of God? ఈరోజు మనం దేవుని వాక్యానుసారంగా మనం జీవించే వ్యక్తులుగా జీవిస్తున్నామా? ఎందుకు వివాహం? వివాహంలో బైబిల్ ఏది చెప్తుందో వివాహంలో భార్య భర్తలు ఆ విధంగా ఉండాలి. ఈరోజు సంఘం అనేది అక్కడ ఒక వధువులాగా ఉన్నప్పుడు సంఘంగా మనం యేసయ్య చెప్తున్నట్టు మనం జీవించే విధంగా ఒక సంఘంగా మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. మనం మట్టి, ఈ మట్టిని ప్రేమించే అంత గొప్ప వ్యక్తి, ఈ మట్టి కొరకు ప్రాణాన్ని త్యాగం చేసినంత గొప్ప దేవుడు మన దేవుడుగా ఉన్నప్పుడు మన జీవితాల్లో ఆయన చెప్పినట్టు మనం చేస్తున్నామా అనేది ఆలోచించాలి. ఈరోజు ఇక్కడ ఉన్న వారు మన వివాహ విషయాలలో కానీ, మన విశ్వాస విషయాలలో కానీ, మన జీవితాలు ఎవరినైనా క్షమించాలనే విషయాలలో కానీ, ఏ విషయాలైనా మీరు ఒక్కసారి ఆలోచించండి. ఆయన చెప్పినట్టు మన జీవితాల్లో చేస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. మనం బట్టి కొట్టేసామేం, మనుషుల్ని నమ్ముట కంటే దేవుణ్ణి ఆశ్రయించుట మేలు. ఎస్, మనుషుల్ని నమ్ముట కంటే దేవుణ్ణి ఆశ్రయించుట మేలు. కానీ దేవుణ్ణి ఆశ్రయించేటప్పుడు ఆయన చెప్పినట్టు మన జీవితాల్లో మనం చేస్తున్నామా అనేది ఒకసారి ఆలోచించాలి. మీరు అనుకోవచ్చు, బ్రదర్ మరియమ్మ చెప్పింది కాబట్టి వారు విన్నారు బ్రదర్ అని చెప్పింది. ఎస్, అలా కూడా ఆలోచిస్తాం. మరియమ్మ చెప్పింది, వారు చుట్టరికంలో ఉన్నవారు పెద్దావిడ చెప్పింది కాబట్టి, పెద్దావిడ చెప్పినా యేసయ్య గురించి ఏం తెలియదే, యేసయ్య గురించి ఏం పెద్ద నాలెడ్జ్ లేదే, యేసయ్య గురించి పెద్ద విన్న కార్యక్రమాలు కూడా లేవే. యేసయ్య గురించి వినకపోయినా, యేసయ్య గురించి ఏం తెలియకపోయినా అక్కడున్న ప్రజలు రాతిబానలు, కాళ్ళు చేతులు కడుక్కొని రాతిబానల దగ్గరికి తీసుకొని వెళ్ళినప్పుడు వారు యేసయ్య చెప్పినట్టు ఆ సమయంలో చేసినప్పుడు, మన జీవితాల్లో ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ కొరత మన జీవితాల్లో ఉన్నా, భార్య భర్తల సంబంధాలలో కానీ, విశ్వాసపరంగా కానీ, మన జీవితాల్లో వాక్యానుసారంగా జీవించే ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడుతున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు ఇక్కడ వాక్యం వింటున్నవారు, లేకపోతే లైవ్లో పాల్గొని ఉన్నవారు ఒక్కసారి ఆలోచించాలి, ఎందుకు క్రైస్తవులుగా మనం అనేకులకు ఆశీర్వాదకరంగా ఆదర్శంగా ఉండవలసిన వారం. ఈరోజు ఎందుకు మనం ఎంత బలంగా కించపరిచే పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాం? ఎందుకనగా ఆయన చెప్పినట్టు మనము చెయ్యట్లేదుగా, ఆయన చెప్పినట్టు చెయ్యట్లేదు. ఒక అద్భుతం వివాహంలో కావాలి, ఒక అద్భుతం వ్యక్తిగత జీవితాల్లో కావాలి, ఒక అద్భుతం మన విశ్వాస జీవితాల్లో కావాలి, ఒక అద్భుతం మన కుటుంబంలో కావాలి అని అంటే మొట్టమొదటిగా మనం చేయవలసింది ఆయన చెప్పినట్టు మనము చేయాలి. ఈరోజు చేస్తున్నామా అనేది ఒక్కసారి మన జీవితాల్లో ఆలోచించమని నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఇక్కడ ఒక తల్లి ఏం చేసింది అని అంటే తన కుమారుణ్ణి ఆశ్రయించింది, ఆయన యేసు ప్రభువారు. రెండోది మనం గమనిద్దాం, అదే యోహాను సువార్త 4వ అధ్యాయం 46వ వచనం.
తాను నీళ్లు ద్రాక్షారసముగా చేసిన గలిలయలోని కానాకు ఆయన తిరిగి వచ్చెను. అప్పుడు కపెర్నహూములో ఒక ప్రధాని కుమారుడు
అప్పుడు ఒక ప్రధాని కుమారుడు
రోగి అయి ఉండెను. యేసు యూదయ నుండి గలిలయకు వచ్చెనని అతడు విని ఆయన యొద్దకు వెళ్ళి తన కుమారుడు చావసిద్ధమై ఉండెను గనుక ఆయన వచ్చి అతన్ని స్వస్థపరచవలెనని వేడుకొనెను.
యేసు వేడుకొని యేసు
యేసు సూచక క్రియలను మహత్కార్యములను చూడకుంటే మీరెంత మాత్రము నమ్మరని అతనితో చెప్పెను.
చెప్పాను. ఇక్కడ ఒక మాట, ఎవరు వచ్చారమ్మా యేసయ్య దగ్గరికి? ఎవరు వచ్చారు యేసయ్య దగ్గరికి? ఒక ప్రధాని వచ్చాడు. ఇక్కడ మాట నేను చెప్పే చాలా జాగ్రత్త. మనుషుల్ని ఆశ్రయించకుండా ఒక తల్లి యెహోవాని ఆశ్రయించింది. ఒక ప్రధాని ఎంతోమంది మనుషులను నమ్ముకుంటూ ఉండొచ్చు. ఆయన ఒక ప్రధాని, ఆ ప్రాంతంలో ఒక గొప్ప వ్యక్తి, ఆ ప్రాంతంలో పలుకుబడి కలిగిన వ్యక్తి, ఆ ప్రాంతంలో ఉన్న వారి దగ్గర ఒక డబ్బు కలిగిన వ్యక్తి, ఎంతో అక్కడికి ఉన్న ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్, అక్కడ ఎంతో ప్రభావితం కలిగిన వ్యక్తి, ఎన్నో పరిచయాలున్న వ్యక్తి. ఆయన ఎవరిని ఆశ్రయించాడంటే యేసయ్యని ఆశ్రయించాడు. యేసయ్యని ఆశ్రయించాడు. మీరు ఆలోచించాలి, ఆయన ఎంతోమంది మనుషులను నమ్ముకొని ఉండొచ్చు, ఎంతోమంది దగ్గర వైద్యుల దగ్గరికి వెళ్ళి ఉండొచ్చు, ఎంతోమంది మాంత్రికుల దగ్గరికి వెళ్ళి ఉండొచ్చు, లేకపోతే ఎంతోమంది దగ్గర డబ్బు అక్కడ వృధా చేసి ఉండొచ్చు, ఎంతోమంది ఏది చెబితే అది చేస్తూ వచ్చే పరిస్థితులు ఉండొచ్చు. కానీ ప్రధాని ఎవరి దగ్గరికి వచ్చాడంటే యేసయ్య దగ్గరికి వచ్చాడు. ఆ యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఆలోచించవలసింది ఏంటి అనగా, ఇది రెండో అద్భుతం. యేసు ప్రభువారు బైబిల్లో చేసిన రెండో అద్భుతం. ఆయన ఏం వినుండొచ్చు? ఫలానా యేసయ్య అనే వ్యక్తి ఉన్నాడు, ఆయన ఒక వివాహంలో ఫలానా ద్రాక్షరసం అయిపోతే ఆ పరిచారకులకి నీళ్లు నింపమన్నాడు, మళ్ళీ ఆ నీళ్లు తీస్తే అది ద్రాక్షరసం ఎంతో అద్భుతమైన శ్రేష్టమైన ద్రాక్షరసంగా మారింది అని చెప్పి వినుండొచ్చు. లేకపోతే ఇంకా వేరే వేరే ఆయన బోధలు ఆయన చెవిన పడుండొచ్చు. కానీ ఆయన 20 మైళ్ళ దూరాన్ని నుంచి, కపెర్నహూము నుంచి ఆయన కానాకి యేసయ్యని కలవడానికి ఆయన వచ్చాడు. ఇక్కడ మన జీవితాల్లో ఆలోచించాలి. 20 మైళ్ళ దూరం నుంచి ఆయన ఎవరి దగ్గరకు వచ్చాడు?
కానాకి యేసయ్యని కలవడానికి ఆయన వచ్చాడు. మనం ఎంత దూరం నుంచి సంఘానికి వస్తున్నాం చెప్పండి? మనమంతా చుట్టుముట్టున్న వారమే. ఎంతమంది యేసయ్యని కలవడానికి ఈరోజు మనం ఇక్కడికి వచ్చామనేది ఆలోచించాలి. We have to come to the church, we have to come to the meeting to meet Lord Jesus. మనం యేసయ్యని తప్ప ఇంకా ఏ విషయానికి కూడా మనం సంఘానికి రాకూడదు అనేది మన జీవితాల్లో ఆలోచించాలి. మన తలాంతులు చూపెట్టుకోవడానికో, మన మాటలు లేకపోతే ఇతరుల గురించి మాట్లాడుతానికో, లేకపోతే మన దగ్గర ఉన్న కష్టాలు మనుషులకు చెప్పుకునే దానికంటే ముందుగా యేసు ప్రభువారి దగ్గరకు వచ్చి వారికి చెప్పుకోవడానికి మనం ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలి అనేది గమనించాలి. ఒక ప్రధాని యేసయ్యను ఆశ్రయించాడు. ఒక ప్రధాని యేసయ్యను ఆశ్రయించగా యేసయ్య అన్న మాట చూడండి అమ్మ, చదవండి.
యేసు యూదయ నుండి గలిలయకు వచ్చెనని అతడు విని ఆయన యొద్దకు వెళ్ళి తన కుమారుడు చావసిద్ధమై ఉండెను గనుక ఆయన వచ్చి అతన్ని స్వస్థపరచవలెనని వేడుకొనెను.
యేసు ఏం చేశాను? ఏం చేశాడు? మీరు ఆలోచించాలి. ఒక ప్రధాని ఏం చేశాడు? వేడుకున్నాడు. నా కుమారుణ్ణి స్వస్థపరచని వేడుకున్నాడు. చదువు తల్లి.
యేసు సూచక క్రియలను మహత్కార్యములను చూడకుంటే మీరెంత మాత్రము నమ్మరని అతనితో చెప్పెను.
యేసు
అందుకా ప్రధాని, ప్రభువా, నా కుమారుడు చావక మునుపే రమ్మని ఆయనను వేడుకొనెను.
ప్రభువా, నా కుమారుడు
యేసు, నీవు వెళ్ళుము, వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పగా ఆ మనుష్యుడు యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయెను.
యేసు నీవు వెళ్ళుము అతనితో చెప్పగా ఆ మనుషుడు యేసు ఏం చేశాడమ్మా? ఎటు వెళ్ళాడు? ఎటు వెళ్ళాడు ఆయన? ఎక్కడికి వెళ్ళిపోయాడు? తిరిగి కపెర్నహూం. ఏమి తీసుకొని వెళ్ళాడు? ఇంపార్టెంట్ పాయింట్. ఏమి తీసుకొని వెళ్ళాడు? యేసు ఆయనతో చెప్పిన మాట విని ఆయన వెళ్ళాడు. ఆయన దేవుని మాటని తీసుకొని ఆయన వెళ్ళాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఒక ప్రధాని అక్కడికి వచ్చి యేసయ్యను వేడుకుంటున్నాడు. ఆయన అనుకుంటే ఒక ఆర్డర్ ఇవ్వచ్చు, నాతో రా, నువ్వు నా కుమారుడికి బాగాలేదని ఒక ఆర్డర్ ఇవ్వచ్చు, లేకపోతే ఏదైనా చేయొచ్చు ఆయన. కానీ ఒక ప్రధాని చేసిన పని ఏంటిదంటే యేసయ్య దగ్గరకు వచ్చి వేడుకొనగా యేసయ్య అన్న మాట, నీ కుమారుడు బ్రతుకుతాడు నువ్వు వెళ్ళు అని అంటే, ఆ ప్రధాని చేసిన పని ఏంటిదంటే యేసయ్య దగ్గరకు వచ్చి యేసయ్య చెప్పిన మాటని పట్టుకొని ఆయన వెళ్ళాడు అనేది గమనించాలి. ఈరోజు మన జీవితాల్లో ఆలోచించాలి. మనం సంఘానికి వచ్చినప్పుడు, కూడికలకు వచ్చినప్పుడు ఎంతమంది మనం దేవుని మాటను పట్టుకొని మనం ఇంటికి వెళ్తున్నాం, దేవుని మాటని హృదయంలో భద్రపరచుకొని మన కుటుంబ దగ్గరికి వెళ్తున్నాం, మన వైవాహిక జీవితంలోకి మనం వెళ్తున్నాం అనేది ఒక ప్రాముఖ్యంగా మనం ఆలోచించవలసిన మాట ఇది అనేది నేను గమనించాలని కోరుకుంటున్నాను. ఒక సర్వే పరంగా చూస్తే 94% మంది ఆదివారం చెప్పిన వాక్యం బుధవారానికి మర్చిపోతారంట. ఎంత శాతం మంది? 94% మంది ఆదివారం చెప్పిన వాక్యం బుధవారానికి మర్చిపోతారంట. ఎందుకనంటే మనం ఆ మాటను తీసుకొని వెళ్ళట్లేదు, మన హృదయాల్లో భద్రపరచుకొని మనం జీవించాం. బ్రదర్ ఎన్నని గుర్తుపెట్టుకోవాలి? ఎస్, కానీ ఒక మాట, ఒక వాక్యం మన జీవితాల్లో ఉంటుంది. ఒక మాట, ఒక వాక్యం మన జీవితాల్లో ఉండిపోతుంది. అది ఎప్పటికైనా మనల్ని బలపరిచే విధంగా ఉంటుంది అనేది ఆలోచించాలి. ఒక ప్రధాని విశ్వాసి కాదు, యూదా వ్యక్తి కాదు, ఆయన జీవితంలో ఆయనకి ఏది కూడా తెలియదు. కేవలం మనుషుల్ని నమ్ముకొని ఆయన దగ్గర ఏది మోసపోతుంటే యెహోవాని ఆశ్రయించాడు. అక్కడ యేసయ్య చెప్పిన మాట విని ఆయన అక్కడికి వెళ్ళాడు. ఈరోజు మన జీవితాలు ఆలోచించాలి. ఆదివారం విన్న వాక్యము మనం మర్చిపోతున్నాం, కానీ ఈ వచ్చే ఆదివారం వేసుకున్న చీర కట్టుకొని వస్తారా? కట్టుకున్న చీర కట్టుకొని వస్తారా? వేసుకున్న బట్టలు మళ్ళీ వస్తామా ఆదివారానికి? రామే. తిన్న కూర మళ్ళీ తింటామా? కానీ ఎందుకు మన జీవితాల్లో వాక్యాన్ని ఎందుకు మనం అంత చులకనగా మనం తీసుకుంటున్నాం అనేది ఆలోచించాలి. మా యేసు అనుచరుల పత్రికలో నేను 2 భాగాలు రాసిన, ఎందుకు బైబిల్ పరిశుద్ధ గ్రంథము అనేది బాహ్యంగా ఉన్న ఆధారాలు కానీ అంతరంగంగా ఉన్న ఆధారాల గురించి నేను రాశాను. దాంట్లో గమనిస్తే, అంతరంగంగా ఉన్న ఆధారాలు గమనిస్తే మోర్ దెన్ 40% మందిగా పైగా, 40 మంది ప్రవక్తలు, 40 మందికి పైగా ఉన్న వ్యక్తులు ఈ పరిశుద్ధ గ్రంథాన్ని రచించారు. పరిశుద్ధ గ్రంథం 40 మంది కంటే ఎక్కువ మంది ఈ పరిశుద్ధ గ్రంథాన్ని రచించినప్పుడు మీరు గమనించాలి, రచించింది ఒకరైతే రచయిత వేరు. రచించింది అనగా రాసింది ఒకరు, కానీ రాయించింది జీవం కలిగిన దేవుడు అనేది గమనించాలి. ఈ బైబిల్ అంతట్లో ఒకేటి మనకు నేర్పించేది ఏంటిదనగా దేవుని ప్రేమ. దీనికి ఉన్నంత సారాంశాన్ని మనం గమనిస్తే అది దేవుని యొక్క ప్రేమ. దేవుడు ఏ విధంగా మనల్ని విమోచిస్తారు అనేదే తప్ప ఇంకా ఈ బైబిల్లో ఈ 40 మందికి పైగా రాసిన వారు ఎవ్వరు కూడా ఇంకొక మాట దాని మీద రాయలేదు. ఈరోజు మన జీవితాలు ఆలోచించాలి. ఇది పరిశుద్ధ గ్రంథం ఎందుకనగా పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా ప్రేరేపింపబడి రాసిన గ్రంథం ఇది. ఆ పరిశుద్ధాత్మ దేవుడి ప్రేరేపణ ద్వారా రాసిన గ్రంథంలో సమస్తము 40 మంది పైగా రాసిన వారందరూ ఒకే మాట మీద ఉన్నారు. ఏంటిదనగా దేవుని ప్రేమ, దేవుని యొక్క విమోచన మీదనే మాట రాయబడి. ఈరోజు మన జీవితాలు ఇంత పరిశుద్ధమైన వాక్యాన్ని మనకు దేవుడు అనుగ్రహించినప్పుడు మన జీవితాల్లో ఆయన మాటని ఎందుకు మనం పట్టుకొని మనం తీసుకొని వెళ్ళలేకపోతున్నాం అనేది ఒక్కసారి ఆలోచన. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.